JANABHERI NEWS కి స్వాగతం. షర్మిలమ్మ అధ్యక్షతన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెస్తాం. శివశంకర్, పలమనేరు నియోజకవర్గం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి.కోట మండలం పలమనేరు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున శాసనసభ్యులుగా టికెట్ ఆశిస్తున్నటువంటి శివశంకర్ ఈ రోజు వి.కోట మండలంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ మండలంలోని ఏ గ్రామానికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గార్ల పైన ఉన్నటువంటి తమ అభిమానాన్ని ప్రజలు మొహమాటం లేకుండా తెలియజేస్తున్నారని, రాష్ట్రంలో ఎన్ని పార్టీలు వచ్చినా ఎవరు ఎన్ని చెప్పినా మేము ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే మరియు మా ఓటు ఎప్పటికైనా హస్తం గుర్తుకే వేస్తామని చిరునవ్వులతో ప్రజలు చెప్పడంపై తాను ఎంతో ఆనంద పరవశమైనారని తెలియజేశారు. ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గంలోని ఓటర్లందరికీ పాదాభివందనాలు అంటూ ప్రసంగించారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాల్సిందేనని, అప్పుడే బడుగు బలహీన వర్గాలకు నిజమైన ప్రభుత్వ పథకాలు అంది రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుందని మరియు బీజేపీ అనే అక్షరాలకు జోష్యం చెప్పినారు. బి అంటే బాబు అని, జే అంటే జగన్ అని, పి అంటే పవన్ అని, ఈ మూడు పార్టీలు కలిసి బీజేపీ నరేంద్ర మోడీతో చేతులు కలిపి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారని, కావున ప్రజలందరూ పెద్ద మనసుతో ఆలోచన చేసి ఈసారి జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓట్లు వేసి మమ్మలను గెలిపించి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందడానికి సహకరించాలని కోరినారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు ఇనాయతుల్లా మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మా వీకోట మండలానికి చేసిన గౌరవనీయులు యువన్ కాంగ్రెస్ యువ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త బివి శివశంకర్ బివిఎం గారికి, మా సీనియర్ నాయకులైన గురువు రెడ్డన్న గారు, శివ శివన్న గారు, సద్దాం, ఆసిఫ్, తజ్జు, మన నాగరాజ్ గారు, అలాగే ఇప్పుడు కొత్తగా పార్టీలో చేరిన మా విక్కీ, రఫీ, షమీరు, జవహరు, వీళ్ళందరికీ మా మిత్రుడు తమ్ముడు సుబ్బు, గంధర్వమగన్పల్లి సుబ్బు అంటాం మేము, సుబ్బు, నాగరాజ, శంకరు, వీళ్ళందరికీ నా నమస్కారములు. బ్యాంకును తీసుకెళ్ళి యూనియన్ బ్యాంకులో కలిపేస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు స్టేట్మెంట్లు ఇస్తారు, రోడ్లపైకి వచ్చారు, ఇది అన్యాయమయ్యా, మా ఆంధ్ర బ్యాంకు మా హక్కు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినా మేము అడిగాం తప్పితే ఈ తెలుగుదేశం వాళ్ళైతేనేమి, వైసీ వైసీపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి ఎవరు అడగలేదు. అంటే వీళ్ళకు వీళ్ళు భయపడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి మన ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రత్యేక
అన్యాయం జరుగుతూ ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు వివరి చెప్పిండే పథకాలన్నీ నేను వివరించి ప్రెస్ మీట్ ముందర ఈరోజే నేను వచ్చేసి చెప్పాలనుకుంటా ఉన్నాను, ప్రెస్ మీట్ పెడతాను. కాబట్టి తప్పకుండా యువకులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు కాంగ్రెస్ పక్షం వైపు చూస్తూ ఉన్నారు. ఈరోజు తప్పకుండా పలమనేరులో గెలుస్తుంది. కానీ నేను అనేది ఏమంటే అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ఆ ప్రజలందరూ కంగంగనం కట్టుకున్నారు. తొంభై ఎనిమిది ఇండ్లకు ప్రచారం చేస్తే, నూరు ఇండ్లకు ప్రచారం చేస్తే తొంభై ఎనిమిది మంది ఈరోజు కాంగ్రెస్ పక్షం వైపు ఉంటామని చెప్పని, కాంగ్రెస్ పక్షానికి ఓటేస్తామని చెప్పని ధైర్యంగా చెప్తా ఉంటారు కెమెరాల ముందరే. అదేవిధంగా ఆ రెండింట్లో, మూడింట్లో, ఐదింట్లో ఉండేటివి కూడా అన్న రెండోట్లు వైఎస్ఆర్సీపీకి వేస్తాము, రెండోట్లు మీకేస్తామన్నా అని చెప్తా ఉంటారు. అదేవిధంగా టీడీపీలో ఉండే వాళ్ళు కూడా అన్న రెండు ఓట్లు దానికేసి రెండు ఓట్లు మీకు వేస్తామన్నా అని చెప్తా ఉంటారు. అంటే దాదాపు తొంభై తొమ్మిది శాతము కాంగ్రెస్ పక్షం రావాలని చెప్పని, ప్రత్యామ్నాయ రాజకీయం రావాలని చెప్పని అందరూ చూస్తూ ఉంటారు. ఈరోజు ప్రధానమైన రెండు పార్టీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోటాపోటీగా వెళ్తూ ఉండేది. ఆ రెండు పార్టీలు ఏది అంటే B J P party and Congress party. అదేమప్ప అనుకోవచ్చు, అవును ఇది నిజము. బీజేపీ మన బాబు గారు, జే జగన్ గారు, పి పవన్ గారు. ఈ బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో హోరాహోరీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీని భూస్థాపితం చేసేదానికి ప్రతి ఒక్క మైనారిటీను ఆల్రెడీ కాసు కూర్చున్నారు. విజయ భాస్కర్ రెడ్డి అన్న కానీ మన మన అందరూ ఐదు మంది ఆశావాహులు ఈరోజు కాంగ్రెస్ పక్షం నుండి తప్పకుండా ఐదు మంది కష్టపడి ముందరికి నడిపించుకుంటా ఇంత దూరం వరకు తీసుకొని రాగలిగినాం. వెయ్యి మంది సీనియర్ నాయకులు ఈరోజు పలమనేరులో ఒక ప్రణాళిక రచించి ఆ ప్రణాళిక బద్ధంగా గ్రామ గ్రామము పల్లె పల్లె కాంగ్రెస్ని తీసుకొని పోయేదానికి ఐదు మండలాలను విస్తృతంగా ప్రచారం జరుగుతూ వస్తూ ఉన్నది. చాలా సంతోషమైతా ఉంది. ఈరోజు ఇంకొక యాభై రోజుల్లో పలమనేరే కాదు, తప్పకుండా దాదాపు నూరు నూరు సీట్లు మన కాంగ్రెస్ పార్టీ సంపాదించి సీఎం షర్మిలమ్మ గారిని సీఎం అయ్యే రోజు అతి దగ్గరలో ఉందని తెలియజేసుకుంటూ జై హింద్, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్.